Hello అండి, welcome back to my channel. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, జెమ్ స్టోన్స్, రుద్రాక్షలు, పిరమిడ్స్ అండ్ క్రిస్టల్ బ్రేస్లెట్స్ ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ పెయిడ్ సర్వీసెస్. ఓకే, సో ఈరోజు మీ పర్సన్ అసలు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. Okay, Queen of Cups. Queen of Cups energy మీకు మీ ఎమోషనల్ ఎనర్జీని చెప్తుంది. అండ్ అదొక nurturing, caring, emotional energy. Okay, me person ఇప్పుడు ప్రజెంట్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే చాలా ఎమోషనల్గా మీ రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ మీది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్న విషయం మీ పర్సన్ కనుక్కున్నారు. తనకి కూడా అనిపిస్తుంది అసలు ఈ రిలేషన్ సడన్గా ఎందుకు మీ మధ్య ఏర్పడింది, మీదొక పాస్ట్ లైఫ్ ఒకటే కాదు ఇంకా చాలా లైఫ్స్ నుండి మీరిద్దరూ కూడా లైఫ్ కలిసి షేర్ చేసుకున్న వాళ్ళు మీరు ఇక్కడ ఇక్కడ ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు. అండ్ ఇదొక twin flame, soulmate and divine connection. Okay, divine counterpart. Six of Cups. See, past life connection, reunion అనేది చూపిస్తుంది మనకి ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో రీయూనియన్ కోసం, ఆ మేనిఫెస్టేషన్ తప్పకుండా వర్కౌట్ అవుతుంది అని చెప్తుంది. ప్రతి రీడింగ్లో కూడా మీకు ఈ manifestation and wish fulfilment cards వస్తున్నాయి. And past life, twin flame, soulmate ఇలాంటి కార్డ్స్ వస్తున్నాయి. కమ్యూనికేషన్ కార్డ్స్ వస్తున్నాయి అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్స్ కూడా వస్తున్నాయి మనకి. సో మీరు వితౌట్ రీడింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ రీయూనియన్ త్వరలోనే ఉంది అని. మీరు ఇంకా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు మీ రిలేషన్ ఇంకా మీరు ఈ రిలేషన్ ముందుకెళ్ళాలని చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు ఇంకా. అండ్ మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో వాటికి రిజల్ట్ అయితే రాబోతుంది, పాజిటివ్ రిజల్ట్. ఓకే, Knight of Swords. మీ పర్సన్కి అలా ఉంది మైండ్లో, అంతలా పరిగెత్తుకొని మీ దగ్గరికి రావాలి అని ఉంది. బట్ ఏంటంటే కొన్ని విషయాల వల్ల రాలేకపోతున్నారు. అంటే మేబీ కొంతమందికి థర్డ్ పార్టీ ఇష్యూస్, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి క్లియర్ చేసుకోకుండా మీ దగ్గరికి రావడానికి మీ పర్సన్కి ఇష్టం లేదు. అండ్ యూనివర్స్కి కూడా అంత కన్ఫ్యూజ్డ్ మైండ్తో మీ దగ్గరికి మీ పర్సన్ పంపించాలని యూనివర్స్కి కూడా ఇష్టం లేదు. సో అందుకే రీయూనియన్స్ డిలే అవుతున్నాయి కొంతమందికి. ఎందుకంటే అక్కడ మీ పర్సన్ మంచి ఎనర్జీస్లో లేరు, డిస్టర్బ్డ్ అండ్ డిప్రెషన్ ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. సో అందుకే రీయూనియన్ చేసుకోవడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు, మీకు అట్లీస్ట్ మీతో చాట్ చేయడానికి కూడా టైం ఉండదు మీ పర్సన్కి. సో అందుకే కమ్యూనికేట్ చేస్తారు. ఇది తప్పకుండా కమ్యూనికేషన్ కార్డ్, ఇది తప్పకుండా కమ్యూనికేషన్ వస్తుంది మీకు. Within one or two weeks two weeks మీకు కమ్యూనికేషన్ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి. Knight of Pentacles. Me person మీ దగ్గర ఏదో ఫైనాన్షియల్ హెల్ప్ అడగబోతున్నారు. చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఇరుక్కొని ఉన్నారు మీ పర్సన్. సో ఆఫ్టర్ రీయూనియన్ మీ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్ హెల్ప్ అయితే అడుగుతారు తప్పకుండా. అండ్ మీరు ఆ హెల్ప్ కూడా చేస్తారు, యాక్సెప్ట్ చేస్తారు ఆ రిక్వెస్ట్ని. ఓకే, బట్ ఇక్కడ కొంతమంది విషయంలో ఈ కార్డు ఏం చెప్తుంది అని అంటే, ఎవరైతే మనీ మైండెడ్ ఉంటారో అది కూడా చెప్తుంది. మనీ మైండెడ్ ఉన్నవాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ సెకండ్ ఛాన్స్ కోసం వస్తున్నారు అని అంటే మీ దగ్గరికి మనీ ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారని కూడా అర్థం. ఓకే, అది మీరు చూసుకోండి, మీ పర్సన్ ఎలాంటి వారు అనేది మీకు తెలుస్తుంది. సో ఇది రెండు రకాలుగా చెప్తుంది యూనివర్స్. ఇంకొక కార్డ్ ఇచ్చింది మనకి. సి, ప్రతి రీడింగ్లో టూ ఆఫ్ కప్స్ కార్డ్ వస్తుంది. మీది ఒక twin flame, soulmate, past life connection, divine counterpart me person are మీరు, divine masculine and divine feminine energies మీవి. ఓకే, వావ్, మళ్ళీ king of cups and queen of cups వచ్చింది. సేమ్ రీడింగ్లో మనకి కింగ్ అండ్ క్వీన్ వస్తారు మన రీడింగ్లో ఎప్పుడు. ఓకే, సో మీరు ఇలాగ కూడా చూ చూసుకోవచ్చు. ప్రూఫ్ ఏంటనంటే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇదొక twin flame connection, twin flame soulmate and divine connection, ఒక past life connection. Okay, so king of cups and queen of cups ఒకే రీడింగ్లో వస్తే అదొక గుడ్ ఇండికేషన్ అనమాట. మీ రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అవ్వదు. అండ్ ఇద్దరు మనసులో కూడా ఏ విధమైన ఏ విధమైన ఏమంటారు దాన్ని, నెగిటివ్ థింకింగ్ అయితే లేదు, నెగిటివ్ ఇంటెన్షన్స్తో కలవట్లేదు మీరు అని అర్థం. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి హార్ట్ చక్ర అయితే ఓపెన్ అయింది, థ్రోట్ చక్ర ఓపెన్ అవబోతుంది, ఇంకా అవ్వలేదు. Okay, so heart chakra open అయింది, మీకు మెసేజెస్ చేయడం స్టార్ట్ చేస్తారు, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. మీ పర్సన్ ఇప్పుడు ముందు ఉన్నట్టుగా కాకుండా కొంచెం ఎక్కువ మెసేజెస్ సెండ్ చేయడం, ఎక్కువసేపు మీతో చాట్ చేయటం, లేదా కాల్స్లో కూడా ఎక్కువ ఎక్కువ టైం మాట్లాడటం. అండ్ ఇంకొకటి, మీ పర్సన్కి అసలు వీడియో కాలింగ్ చేసే అలవాటు లేదు జనరల్గా పాస్ట్లో, బట్ ఇప్పుడు వీడియో వీడియో కాలింగ్ కూడా చేస్తారు మీకు. Okay, video calling, normal calling ఏదైనా అవనివ్వండి, బట్ మీతో ఎక్కువసేపు కమ్యూనికేట్ చేస్తారు అని అర్థం, ఎందుకంటే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం కోసం. ఓకే, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకా డిప్రెషన్లోనే ఉన్నారు మీ పర్సన్. ఓకే, ఇంకా ఏవో థర్డ్ పార్టీ రిలేటెడ్ ఇష్యూస్లో ఇంకా ఉన్నారు. ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ చిన్న ప్రాబ్లమ్ని కూడా పెద్ద ప్రాబ్లం లాగే ఆలోచిస్తారు, తన మెంటాలిటీ అలాంటిదన్నమాట. సో అందుకే త్వరగా ఏ డెసిషన్ తీసుకోలేరు. కొన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి, కొన్ని సీరియస్గా తీసుకోవాలి మనకి ఏదైనా జరిగినప్పుడు. కానీ ఇక్కడ అలా ఉండదు, మీ పర్సన్ మైండ్లో అన్నీ సీరియస్గానే తీసుకుంటారు. అందుకే థాట్ ప్రాసెస్ అలా ఉంటుంది మీ person. Eight of swords, healing, ఇంకా హీలింగ్ ప్రాసెస్లో ఉన్నారు మీ పర్సన్.
ఈ హీలింగ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఇమ్మీడియట్గా మీకు మెసేజ్ చేస్తారు. మీ పర్సన్ దగ్గర నుంచి ఎప్పుడైతే మెసేజ్ వస్తుందో అప్పుడే మీ పర్సన్ ఆన్ the spot మీరు అనుకోవచ్చు మీ పర్సన్ కంప్లీట్లీ హీల్ అయ్యారు అని. ఓకే, మజీషియన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్ అండ్ me married life, me future, ఇవన్నీ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ దగ్గరికి ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు మీ రిలేషన్ ఎలా ఉండాలి, మీ ఫ్యూచర్ ఎలా ఉండాలి, మీ మ్యారీడ్ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది, అండ్ మీతో కలిసి బిజినెస్ కూడా చేయాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు మీ పర్సన్. బట్ కొంతమంది లైఫ్లో ఇది ఒక న్యూ బిగినింగ్ అంటే ఇక్కడ మేబీ మీ పాస్ట్ పర్సన్తోనే ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు మళ్ళీ సెకండ్ ఛాన్స్లో, లేదా ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. ఓకే, ఈ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎలా వస్తారు అంటే చాలామందికి మీ ఇద్దరి మధ్య ఒక గొడవ అవుతుంది, ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తుంది చాలా రోజులు. చాలా రోజులు ఆర్గ్యుమెంట్ నడిచిన తర్వాత అది ఫ్రెండ్షిప్గా మారుతుంది, తర్వాత అది మీకు రిలేషన్షిప్గా మారుతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో సెకండ్ పర్సన్ కొంచెం రిజర్వ్ టైప్ ఉంటారు, అందుకే మీకు కనెక్ట్ అవ్వడానికి టైం పడుతుంది. Again high priestess energy. High priestess energy అంటే మీకు అందరికీ తెలుసు, ఒక healing energy, highly knowledgeable person, independent person, nurturing caring person, ఒక మదర్లీ లవ్ ఇచ్చే పర్సన్ హై ప్రీస్టెస్. సో మీ పర్సన్కి మీ దగ్గర నచ్చే ఎనర్జీస్ అన్నీ కూడా ఇవే, హై ప్రీస్టెస్ ఎనర్జీ. అందుకే మిమ్మల్ని ఒక హీలింగ్ ఎనర్జీలా చూస్తారు, ఒక హీలర్ లాగా చూస్తారు మీ పర్సన్. బట్ ఇక్కడ ఏంటి అని అంటే మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు, రాలేకపోవడానికి కారణం ఏంటి అని అంటే మెయిన్ రీజన్ ఏంటంటే తనకి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీతో third party related financial problems అవి. సో అవి క్లియర్ చేయాలంటే కొంతమందికి ప్రాపర్టీస్ అమ్ముకునే సిచ్యుయేషన్ వచ్చేస్తుంది. సో అందుకని అది చాలా కొంచెం సాడ్నెస్ క్రియేట్ చేస్తుంది ప్రాపర్టీస్ అమ్ముకోవాలంటే ఎవరికైనా కూడా. అందుకే అలాంటి సిచ్యుయేషన్లో మీకోసం ఆలోచించడం అనేది కొంచెం కష్టమైన పని. కాబట్టి అవన్నీ క్లియర్ అయిన తర్వాత మీతో రిలేషన్ స్టార్ట్ చేద్దామని మిమ్మల్ని దూరం పెడుతున్నారు. బట్ కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది within one or two weeks communication.
తప్పకుండా వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. And see, under the deck energy the Emperor, Aries energy, మేష రాశి, ఎంపరర్ ఎనర్జీ. ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఇది ఒక ఫాదర్లీ టైప్, ఒక అథారిటీ ఫిగర్ టైప్ ఉంటారు మీ పర్సన్. ఓకే, సో మీ దగ్గరికి ఎప్పుడు రావాలి, మీ లైఫ్ని ఎప్పుడు కలిసి, ఎప్పుడు మీతో కలిసి లైఫ్ని లీడ్ చేయాలి అన్న ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్కి. సో అందుకే ప్లానింగ్లో ఉన్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఎప్పుడు కలవాలి, ఎలా కలవాలి, ఈ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎప్పుడు క్లియర్ చేసుకోవాలి, ఇదంతా ప్లానింగ్లోనే ఉన్నారు. బట్ ఏంటంటే ఏ డెసిషన్ తీసుకోవట్లేదు మీ వైపు. కానీ ఆ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేయడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. బట్ తప్పకుండా మీ లైఫ్ అయితే స్టార్ట్ అవబోతుంది. న్యూ లైఫ్ అయితే చూడబోతున్నారు మీరు. Within within one to four వీక్స్లో మీరు ఒక న్యూ లైఫ్ అయితే చూడబోతున్నారు మీ పర్సన్తో. ఈ పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా కొంతమంది విషయంలో మీ న్యూ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, బట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వాళ్ళ కనెక్షన్ ఒక divine connection, divine counterpart, divine feminine, divine masculine. So అందుకే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అండ్ యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. యాన్సిస్టర్స్ కూడా ఫైట్ చేస్తున్నారు మీ రిలేషన్ కోసం. మీ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, మిమ్మల్ని అలా బాధగా చూడలేకపోతున్నారు మీ యాన్సిస్టర్స్. సో అందుకే మీ రిలేషన్ ముందుకెళ్ళాలి, తప్పకుండా మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ వరకు వెళ్ళాలి మీ రిలేషన్. అండ్ మీరు ఒక హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చూడాలి అనేది కూడా మీ యాన్సిస్టర్స్ ప్లాన్ చేస్తున్నారు. అందుకే యూనివర్స్కి పదే పదే ప్రే చేస్తున్నారు మీ యాన్సిస్టర్స్ కూడా. మీరు చేస్తున్న మేనిఫెస్టేషన్స్ కూడా తప్పకుండా వర్క్ అవుతున్నాయి. అండ్ అందుకే యూనివర్స్ మిమ్మల్ని త్వరలోనే కలపబోతుంది. ఓకే, సో ఇక్కడ lucky number two. And comment సెక్షన్లో మీరు డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కనుక రెజొనేట్ అయితే మీకు I'm so happy. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And personal readings, reunion remedies, crystals, rudraksha, pyramids ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. Okay, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Sharing love and light.